హలో అండి, మనందరిలో చాలామందికి ఆకుకూరలు వండి తినాలంటే వచ్చే ఫస్ట్ ముఖ్యమైన బాధ ఏంటంటే వాటన్నిటిని నీట్గా సెట్ చేసుకుని వంటకి రెడీగా పెట్టుకోవడమే పెద్ద పని అనిపిస్తుంది. సో అలా చేసుకున్నామంటే చాలు, వన్ వీక్ అంతా ఫుల్గా వంట చేసుకుని హ్యాపీగా తినచ్చు. కాకపోతే ఏంటంటే చాలామంది ఈ విషయంలోనే బద్దకిస్తూ ఉంటారు. నేనైతే ఎలా చేస్తానో ఇక్కడ మీతో కొన్ని టిప్స్ షేర్ చేసుకుంటాను. ఫస్ట్ నేను ఆకుకూరలు అయితే వన్ వీక్కి సరిపడా ఒకేసారి తెచ్చుకుంటున్నాను. సో ఇవన్నీ కలిపి నాకు ఒక ఫిఫ్టీ రూపీస్కే వచ్చాయన్నమాట. ఆకుకూరలు ఏంటంటే తక్కువ కాస్ట్లో దొరికి ఎక్కువ న్యూట్రిషనల్ వాల్యూస్తో మనకు చాలా మంచి హెల్త్ బెనిఫిట్స్తో ఉంటాయన్నమాట. సో అందుకనే ఒకసారి తెచ్చుకుని నేనైతే ఇలా నీట్గా ఒక గంట టైం పట్టినప్పటికీ తెచ్చుకున్న వెంటనే అవన్నీ నీట్గా ఒలిచేసి వేటికి అవి సపరేట్గా ఇలా ఆర్గనైజర్స్లో పెట్టుకుని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటాను అనమాట, టిష్యూస్ వేసి. సో that week అంతా ఇవి రెడీగా ఉంటాయి కాబట్టి ఈజీగా కుక్ చేసుకోవచ్చు. అండ్ కొంచెం టేస్టీగా కుక్ చేసుకోవడానికి కూడా మనం కొంచెం ఆలోచించడానికి టైం కూడా ఉంటుంది. సో ఇలా ప్లాన్ చేసుకుంటే ఈజీగా హెల్తీగా తినచ్చని నాకు అనిపిస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకో.